దాసోహాంజనేయ స్వామికి
దయచేసి అన్యదా ఏమనుకోకండి.
ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణాయ.
11 సార్లు.
మన గాంధీ బొమ్మల సెంటర్లో వేయించేస్తున్న శ్రీ దాసోహాంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ప్రతి ఏటా కూడా మహాశివరాత్రి రోజున రుద్రాంశ సంభూతమైన దాసోహాంజనేయ స్వామి వారికి ఏకాదశ మన్యుసూక్త సహిత సప్తవర్ణాభిషేకం కన్నుల పండుగ భక్తుల యొక్క గోత్రనామాలతో వైభవపేతంగా జరుగుతుంది. ఇందు మూలంగా స్వామివారికి సుమారుగా 108 లీటర్ల పాలు, 108 లీటర్ల పెరుగు, 108 కేజీల ఫ్రూట్స్తోని, అలాగే 50 కేజీల డ్రై ఫ్రూట్స్తోని సప్తవర్ణాలతో వైభవపేతంగా స్వామివారికి ఈ మహాశివరాత్రి రోజున ప్రతి ఏటా కూడా నిర్వర్తించబడుతుంది. ఇందు మూలంగా భక్తులు ఏ కోరికతోనైతే ఈ స్వామివారి యొక్క అభిషేకంలో ఈ మహాశివరాత్రి రోజున రుద్రాంశమైన దాసోహాంజనేయ స్వామివారికి ప్రాతకాలంలోనే అభిషేకంలో పాల్గొంటారో, ఈ అభిషేకంలో పాల్గొన్న వారి భక్తులందరికీ కూడా కోరిన కోరికలు నెరవేరి కొంగు బంగారమే దాసోహాంజనేయ స్వామి కృపా కటాక్షం వారికి వారి కుటుంబానికి ఉండడం విశేషం.